Hi friends, welcome to D K Vibes. సరికొత్త recipe తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఈ వీడియోలో easy, simple and quick recipe of prawns preparation చూసేద్దాం. నేనైతే ఫస్ట్ టైం ఈ ప్రాన్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ ప్రాసెస్ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో అప్లోడ్ చేశాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి ఆయిల్ వేసి మనకు కావాల్సిన తాలింపు గింజలు వేసుకొని అండ్ ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఈలోపు మనం తెచ్చి పెట్టుకున్న ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. క్లీన్ చేసేటప్పుడు దానిలో ఒక బ్లాక్ తీగ లాంటిది ఉంటుంది, అదైతే తప్పకుండా రిమూవ్ చేయండి. అండ్ ఇక్కడ ఆనియన్స్ మగ్గుతూ ఉన్నాయి కదా, అప్పుడు కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈలోపు ప్రాన్స్ని కొంచెం సాల్ట్ పసుపు కూడా వేసి క్లీన్ చేసుకోండి, అప్పుడు నీట్గా క్లీన్ అవుతాయి. సాల్ట్ పసుపు వేయడం వల్ల ప్రాన్స్లో ఏమైనా డర్ట్ అంతా ఉంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. సో ఇప్పుడు ప్రాన్స్ అయితే వేసేసాం కదా, కొంచెంగా కలిపి, ఎక్కువగా కలపకండి, ప్రాన్స్ బ్రేక్ అవుతాయి. కొంచెంగా కలిపేసి అలాగ మగ్గనివ్వండి. అండ్ ఈ టైంలో వాటర్ అయితే వాటర్ యాడ్ చేయకండి, ఎందుకంటే ఈ ప్రాన్స్ని అలా మగ్గనిస్తున్న టైంలోనే వాటి నుంచి కొన్ వాటి నుంచి వాటర్ వచ్చేస్తుంది. కాబట్టి మీరైతే ఎలాంటి వాటర్ యాడ్ చేయకండి. అండ్ ఈ ప్రాన్స్ ప్రిపరేషన్ కావాల్సిన ఒక మసాలా recipe ని అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ మసాలా recipe కి ఏమేం కావాలి అన్నది నేను మీతో చెప్తాను. మనం బిర్యానీకి ఏ అయితే మసాలా స్పైసెస్ యూస్ చేస్తామో వాటితోనే సింపుల్గా ఆ మసాలాని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, పువ్వు అండ్ అల్లం అల్లం వెల్లుల్లి, కొబ్బరి ఇవన్నీ వేసి, గరం మసాలా ఇవన్నీ వేసి ఆ మసాలాని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు ఇక్కడ బాగా మగ్గిపోయాయి కదా, చిన్న సైజ్ కూడా అయ్యాయి ప్రాన్స్ చూడండి. ఇప్పుడు సాల్ట్, తగినంత కారం పొడి వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే కారం ఉంటేనే ఈ curry recipe చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ curry ఏ ఎటువంటి చపాతీ, పరోటా, వైట్ రైస్ దేంట్లోకైనా బాగుంటుంది, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు కారం పొడి యాడ్ చేసాం కదా, ఇప్పుడు కూడా సైడ్స్ నుంచి కొంచెంగా కలుపుకోండి, ఎక్కువగా అయితే కలపకండి, ప్రాన్స్ బ్రేక్ అయిపోతాయి. ఈ సైజ్ కూడా తగ్గిపోయాయి కదా, సో కంప్లీట్గా ప్రాన్స్ అలా ఉంటేనే మనం తింటున్నప్పుడు మంచి టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు సాల్ట్, కారం పొడి యాడ్ చేసిన తర్వాత కొంచెంగా కలిపేసి బాగా మగ్గనివ్వాలి. ఇదంతా లో ప్రా లో ఫ్లేమ్లోనే చేసుకోండి, ఎందుకంటే లో ఫ్లేమ్లో అయితేనే ప్రాన్స్ బాగా ఉడికి మంచి టేస్టీగా అనిపిస్తాయి, పచ్చిగా ఉండకుండా. సో ఈ మసాలా ఇవన్నీ కలిపేసాం కదా, ఈలోపు మనం చెప్పిన స్పైసెస్తో మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ మసాలాని కొంచెం కొంచెంగా గ్రేవీ పైన మొత్తం వేస్తూ కలుపుతూ ఉండండి.
ఈలోపు మనం కావాల్సిన వైట్ రైస్ కానీ చపాతీ ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. మేమైతే వైట్ రైస్ పెట్టేసాము. ఇప్పుడు ఈ మసాలాను మొత్తం వేసేసి బాగా కలిపి లో ఫ్లేమ్లో కాసేపు ప్రాన్స్ కర్రీని మరగనిద్దాం మగ్గనిద్దాం. అండ్ నేనైతే ఫస్ట్ టైం వెళ్ళిన ఫస్ట్ టైం నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే prawns curry టేస్ట్ చేశాను. చాలా బాగా నచ్చింది నాకు. సో సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఆంటీ హెల్ప్ తీసుకొని నేనే ఈ prawns curry అయితే ప్రిపేర్ చేశాను. నాకు మీతో ఈ వీడియో ఈ వీడియో షేర్ చేసుకోవాలనిపించి నేను చేసిన నేను చేసిన ఈ ప్రాన్స్ కర్రీని వీడియో చేశాను. తప్పకుండా అయితే ట్రై చేయండి మీరు కూడా. అండ్ ఇప్పుడు ఒక టమాటో కట్ ఒక బిగ్ సైజ్ టమాటో కట్ చేసి టమాటో పేస్ట్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఈ టమాటాని యాడ్ చేయకండి, ఎందుకంటే ఈ బాగా ప్రాన్స్ మగ్గే టైంలో ఫస్ట్ టమాటా యాడ్ చేస్తే కొంచెం స్వీట్నెస్ వస్తుంది. సో అందుకు లాస్ట్లో అన్ని మసాలాలు యాడ్ చేసిన తర్వాత ఈ టమాటో పేస్ట్ వేస్తే టేస్టీగా ఉంటుంది. టమాటో కర్రీకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది కాబట్టి తప్పకుండా టమాటో అయితే వేసుకోండి. అండ్ కొంచెంగా ఇలాగ సైడ్స్ నుంచి కలుపుతూ నీట్గా ప్రాన్స్ బ్రేక్ అవ్వకుండా చూసుకోండి. మనం ఇలా ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు, బట్ కర్రీకి కంటిన్యూస్గా వాటర్ గ్రేవీగా ఉంది చూసారా. ఇప్పుడు లాస్ట్లో మనకు కావాల్సినంత గ్రేవీకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెంగానే వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే థిక్ గ్రేవీగా ఉంటేనే మనం దేంట్లోకి తిన్నా కానీ టేస్టీగా అనిపిస్తుంది. సో నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసి ప్రాన్స్ని లో ఫ్లేమ్లో మగ్గనించాను. ఈలోపు వైట్ రైస్ పెట్టానని చెప్పాను కదా, అది కూడా అది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన prawns curry రెడీ అయిపోతుంది. తప్పకుండా ఈ ప్రాసెస్ని మీరు కూడా ట్రై చేయండి, తప్ప మీకు కూడా టేస్ట్ నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ శ్రీకాకుళం స్టైల్ మినపప్పడాలు వీడియో కూడా అప్లోడ్ చేశాము, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంది. అండ్ ఆ అప్పడాలు హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. బయట కొనే అప్పడాల కంటే కూడా ఇంట్లోనే హెల్దీగా మనం రెడీ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా మంచి హెల్దీ recipe అది. సో ఆ వీడియో తప్పకుండా చూడండి. prawns curry అయితే రెడీ అయిపోయింది, వైట్ రైస్ రెడీ అయిపోయింది. మేమైతే prawns curry and white rice తినేస్తాం. Thanks for watching.